నమస్కారం, welcome to J T V news.
పది రూపాయలు తీసుకున్నా సార్, రండి సార్.
జామ చిన్నది కోసేస్తున్నారు, కొట్టేస్తున్నారు.
మీరు సో ఈ మీ మీరు కూడా వచ్చారు కాబట్టి అన్నట్టుగా జస్ట్ సాక్ష్యం అంతే.
మాకు మా ఎందుకు సార్, మాకు ఎందుకు లోకల్ ఇబ్బంది పడుతుంది.
ఏమి ఇబ్బందులు ఉంటాయి? మీరు వచ్చారు అంటే ఇది తప్పేం లేదు.
మాకెందుకు సార్,
ఇప్పుడు మీరు నేను అట్లని
మాకాడ వీడియోలు ఎవిడెన్స్ ఉంటే లేదు సార్.
సార్ పిటిషన్ వేసింది ఎవరు సార్?
లేదు,
ఇప్పుడు మళ్ళీ పిటిషన్ పెట్టింది ఎవరు? మళ్ళీ సీజ్ అయిందని మా సీజ్ అయిందని మీద
అది మీకు తర్వాత మాట్లాడతాను. మీరు అద ఒంగోలులో ఏడి ఉంటారు
ఏ ఏడి సార్? దేనికి సంబంధించి ఏ డిపార్ట్మెంట్?
సరే. ఇదంతా అయిపోయిన తర్వాత నేను చెప్తాను మీకు. మీరు సంతకం పెడితే మీకు అందుకే అంటున్నా, లేదంటే తర్వాత మాట్లాడు.
ఏ డిపార్ట్మెంట్ సార్? ఏ department ఏడీకి వచ్చారు వాళ్ళు ఇచ్చారు.
Mines department
మీరు ఎక్కడ ఇచ్చారు? మీరు నెల్లూరు
నేను అన్నీ తర్వాత చెప్తా అంటున్నా.
వచ్చే తీసుకుంటారు కదా అన్నింటిలో మనం
అయ్యో.
చెప్పండి.
వన్ ఇయర్ నుంచి సార్.
వన్ ఇయర్ నుంచి మీరు పర్మిషన్ ఇచ్చారా మీ ల్యాండ్ వాళ్ళకి ఎవరికన్నా? ఎవరు వేసారు ఇక్కడ ఇది?
సరే
ఇక్కడ వచ్చి మేమే సార్ చూసాము.
తర్వాత
కక్ష సాధింపుల మీద కంప్లైంట్ వంద కంప్లైంట్లు వస్తూ ఉంటాయి. ఇప్పుడు అది దీని మీద మేడం ఆల్రెడీ ఇది దీని మీద కూడా ఆల్రెడీ నా పొలం మీద కూడా అన్ని పక్కా ఉన్నా కూడా దాని మీద కూడా కంప్లైంట్ వేస్తూనే ఉంటారు.
అవతల చూసిపోతుంది నా చెత్త మీరు.
పొలమైనా నువ్వు ఇక్కడ స్టాక్ ఎక్కువ పడుతున్నావు, మైనింగ్ పర్మిషన్.
మేము మీకు మా దెబ్బలు ఉన్నాయిరా,
ఏం చేస్తారు? అప్పుడు సిండికేట్ పడిపోయింది, దాన్ని మనం ఏం చేయలేక గమనం అయిపోయింది.
అవతల చూసిపోతుంది మంచిది. మీరు వేసిన చెట్లు లోపల చూసుకోవటము
మేము ఏడ దోస్తాం, వాళ్ళు కనబడతారు. మాది ఎప్పటి నుంచే కట్ట అట్టే వాళ్ళ కట్ట.
అది లేదా?
అది తొయ్యలేదులే, గడ్డి ముందు కొడతా ఉంటాం ఆ చెట్లు పట్టనీయకుండా.
డెబ్బై ఎనిమిది
ఓరే ఓరే ఓరే,
అవి మీ మీ చెట్లు కొత్త చెట్లు
ఆ కాగితం దెబ్బ ఇంటికి పోయి మీరు వస్తారు నాకు తెలియదు మేడం, ఎందుకంటే
నీదేందో నీ వరకు తీసుకో.
అంతే కదా. దాన్ని మేము ఏంటికి వచ్చిన అవతలకి మేము ఏంటికి వస్తాం.
స్పాట్లో చేయలేదు.
అది అప్పటి నుంచి అట్నే ఉంది.
ఏ పోలీసు?
అది మేము ఎప్పుడు తోసి
అప్పటి నుంచి ఎప్పుడు కాదు, మీ ఇష్టం, నేను చెప్తున్నా.
మేము ఎందుకు దోస్తాం?
అది ఒకటే ఏమో అయ్యే కదా పైన. మీకెడ తెలుసు? మాకు తెలియలేదు అసలు.